Ha? Oso.
Hi, hello guys, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ very very good morning. నేను నాగలి ఎత్తుకుని దున్నడానికి అయితే వెళ్తున్నాను. మా పొలాలు గత వారం నుంచి దున్నుతూ ఉన్నాం, ఇప్పటి వరకు కూడా పూర్తి అవ్వలేదు. సో దున్నేటప్పుడు మేము ఈ విధంగా రెండు ఆవుల్ని జత చేసి ఇంకా ఇలా ఈ విధంగా కడతాము. ఇలా చేసినాక నాగలిని నీట్గా ఒక మోకు కట్టేసి, తాడు కట్టేసి అలా దాంట్లో జాయింట్ వేస్తాము. ఈ దున్నే ప్రాసెస్లో ఈ విధంగా ఇలా ఉంటుందనేసి మీ అందరికీ తెలుసు, కానీ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఇదంతా మార్నింగ్, పచ్చి మార్నింగ్ అనమాట. సో గైస్, ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి గైస్. మీ అందరికీ ఓకే, బాయ్ బాయ్.